కోతి పిల్ల సందేహం. ఓ అడవిలో ఒక కోతి పిల్ల ఉండేది. అది ఎప్పుడూ అడవిలో తిరుగుతూ అన్ని ప్రాణులను గమనిస్తూ ఉండేది. రకరకాల పక్షులు, జంతువులని చూసినప్పుడల్లా ఇవి ఒక్కోటి ఒక్కో రకంగా ఎందుకు ఉన్నాయి లాంటి ప్రశ్నలు తనకి ఎప్పుడూ కలుగుతూ ఉండేవి. ఏంటో ఈ అడవిలో ఉన్న జంతువులు, పక్షులన్నీ ఒకేలా లేవు. ఒకదానికి తోక ఉంటే మరొకదానికి పెద్ద రెక్క. ఒకటి నేల మీద పరిగెడుతుంటే ఇంకొకటి నీటిలో ఈదుతూ ఉంది. మరొకటి గాలిలో ఎగురుతూ ఉంది. ఎందుకిలా? ఏం అర్థం కావడం లేదు. ఎవరికైనా అమ్మే మొదటి గురువు అంటారు. నా సందేహాలను అమ్మని అడిగి తీర్చుకుంటాను అని తల్లి దగ్గరకు వెళ్ళింది. అమ్మా అమ్మా, నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. వాటిని నువ్వు తీరుస్తావా అని అడిగింది. తప్పకుండా తీరుస్తాను, అడుగు చిన్నా అంది తల్లి కోతి. ఈ అడవిలో ఒక్కొక్కరు ఒక్కోలా ఉన్నారు. అసలు మనకు ఇంత పొడుగు తోకలు ఎందుకు ఉన్నాయి? ఓహో, అదా నీ సందేహం. మనం కోతులం, ఎప్పుడూ ఒకే చోటు ఉండం. ఒక చెట్టు మించి వేరొక చెట్టు మీదకి దూకుతూనే ఉంటాం. మన ఈ తోకతో చెట్టు కొమ్మని గట్టిగా పట్టుకొని పెద్ద పెద్ద చెట్లను దాటుతాం. అంతేకాదు, మనం ఈ తోకతో మన ఒంటి మీద వాలిన కీటకాలను కూడా తరిమి కొడతాం. అలాగా అమ్మా, తోక మనకేనా, వేరే ఎవరికి ఉండదా? ఉండకేం, చాలా వాటికి ఉంటుంది. చేప చెల్లాయిలు తోక సహాయంతోనే ఈదగలుగుతాయి. కంగారు బాబాయిలు పరుగు పెట్టేటప్పుడు తోకను పడిపోకుండా సహాయం కోసం ఉపయోగిస్తారు. అలాగా అమ్మా, ఏనుగులకు ముక్కు ఎందుకు అలా ఉంటుంది? నీ ఏనుగు మిత్రుడి దగ్గరకు వెళ్ళి నీవే అడుగు అంది తల్లి కోతి. పిల్ల కోతి తన మిత్రుడైన ఏనుగు దగ్గరకు వెళ్ళింది. మిత్రమా, నీ ముక్కు ఎందుకు అంత పొడవుగా ఉంది అని అడిగింది.
అయ్యో, దీనిని ముక్కు అనకూడదు, తొండం అనాలి
అంది ఏనుగు. అలాగా?
ఈ తొండంతో బోలెడు నీళ్లు ఒకేసారి తాగేయొచ్చు. అలాగే చెట్లపైనున్న పండ్లు కూడా సులభంగా అందుకోవచ్చు. పెద్ద పెద్ద బరువులు మోయొచ్చు. అంతేకాకుండా ఈ తొండం నాకు ఎంత అందంగా ఉందో చూసావా?
అవునవును, నిజమే కదా. అలా ఏనుగు కోతి నది పక్కనే వెళ్తుంటే ఒక చేప నీటిలో ఎగురుతూ కనపడింది. చేప మిత్రమా, నీవెందుకు ఎప్పుడు నీటిలోనే ఉంటావు? చలివేయదా అంది పిల్ల కోతి. లేదు మిత్రమా, మాకు నీటిలోనే హాయిగా ఉంటుంది. మాకు కావలసిన ఆహార పదార్థాలను నీటిలోనే వెతుక్కొని తింటాం. పైగా మీకు దాహం వేస్తే నీరు కోసం పరుగు పెట్టాలి. కానీ మేము ఎప్పుడూ నీటిలోనే ఉండడం వలన దాహం అనేదే వేయదు. అవునవును, నీవు చెప్పినట్లు నాకు ఇప్పుడు దాహం వేస్తోంది
అని కోతి ఏనుగు నదిలో నీరు తాగుతాయి.
వస్తాను మిత్రులారా, వెళ్ళొస్తాను మిత్రులారా
అని పిల్ల కోతి ఏనుగు చేపలకు చెప్పి అక్కడి నుండి చెట్టు మీదకి గెంతింది. చెట్టు కొమ్మ మీద ఒక కాకి కూర్చుని ఏదో తింటూ పిల్ల కోతికి కనిపించింది.
కాకి మిత్రమా, నీకేంటి కాళ్ళు మాత్రమే ఉన్నాయి, చేతులు లేవేంటి అని అడిగింది. మాకు చేతులు ఉండవు, వాటి స్థానంలో రెక్కలు ఉంటాయి. రెక్కల సహాయంతోనే మేము ఎంత దూరమైనా ఎగురుతాము. అలా ఎగురుతూ ఎగురుతూ మాకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుంటాము. పైగా వాతావరణంలో మార్పులు సంభవించినప్పుడు మాకు ముందుగానే తెలిసిపోతుంది. అప్పుడు వేగంగా ఈ రెక్కల సహాయంతోనే సురక్షిత ప్రదేశాలకు వెళ్ళిపోతాం. ఓ అలాగా అని అక్కడి నుండి వెళ్ళిపోయిన పిల్లకోతి తల్లి దగ్గరకు చేరుకుంటుంది. అమ్మా, ఇవాళ నా మిత్రులు కొందరిని కలిశాను. వాళ్ళకున్న ప్రత్యేకతలతో వాళ్ళు ఎంత సంతోషంగా జీవనం కొనసాగిస్తున్నారో నా కళ్ళారా చూశాను. ఆ దేవుడు సృష్టించిన మన జంతు ప్రపంచం ఎంత అద్భుతమైందో ఇప్పుడు తెలిసిందమ్మా అని ఆనందంగా చెప్పింది. పిల్లకోతి అలా చెప్పడంతో తల్లికి చాలా ముచ్చటేసింది. ఈ కథలో నీతి ఏమిటంటే, లోపం లేని వారు ఉండరు. కానీ దాన్నే ఓ ప్రత్యేకతగా భావిస్తే అంతకు మించిన ఆనందం ఉండదు.
చేప మాటలకు జాలరి పరుగో పరుగు. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెరువు ఉండేది. ఆ చెరువులో రకరకాల చేపలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ అడవి మార్గంగా వెళ్తున్న జాలరికి ఆ చెరువు కనిపించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఈ చెరువు ఎంత పెద్దగా ఉందో! ఇంత పెద్ద చెరువుని నేను ఇంతవరకు చూడలేదు. చెరువే ఇంత పెద్దగా ఉంటే దీనిలోని చేపలు ఎంత పెద్దగా ఉంటాయో!
గట్టు మీద నిలబడి అలా చూస్తూ ఉండిపోయాడు. చెరువులో పైకెగురుతూ రంగురంగుల చేపలు కనిపించాయి.
ఈ చేపలను పట్టి తీసుకువెళ్ళి వండుకుని తింటే ఆ రుచే వేరు. అలాగే వీటిని అమ్మి 4 రోకలు వెనకేసుకోవచ్చు. అరెరే, ఇప్పుడే పట్టి తీసుకుని వెళ్దామంటే వల తేలేదే. రేపు వల తీసుకువస్తా, ఈ రుచికరమైన చేపలను పట్టేస్తా
అనుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు. అదంతా ఓ చేప విన్నది. రేపు అతని వలకు చిక్కి తమలో చాలామంది ఆహారమైపోతారని తలుచుకోగానే ఆ చేప భయంతో వణికిపోయింది. వెంటనే వచ్చి తమ నాయకుడికి చెప్పింది. ఆ రాత్రి చేపలన్నీ కలిసి జాలరి బారి నుండి రక్షించుకునే ఉపాయం ఆలోచించసాగాయి. అందులో కాస్త తెలివిగల చేపపిల్ల ఒకటి,
నాకొక ఉపాయం తట్టింది, కానీ దానికి మీ అందరి సహకారం కావాలి.
అన్నది. మిగతా చేపలన్నీ తమ సహకారం ఉంటుందని ఆ ఉపాయం ఏంటో చెప్పమనడంతో రేపు ఏం చేయాలో అన్నింటికీ వివరించింది. ఆ మరునాడు ఉదయాన్నే చేపలను పట్టడానికి జాలరి పెద్ద వలతో సహా చెరువు దగ్గరికి వచ్చాడు. కాని చెరువులో చేపలన్నీ తేలుతూ కనిపించడం చూసి ఆశ్చర్యపోయాడు.
అరే, ఇదేంటి? ఈ చేపలన్నీ నీటి మీద తేలుతున్నాయి. చూస్తుంటే ఈ చేపలన్నీ చచ్చినట్టున్నాయి. ఏమై ఉంటుంది
అని ఆలోచించసాగాడు.
ఇంతలో ఒక చేప పడుతూ లేస్తూ,
జాలరి మిత్రమా, నిన్న నేను వల తెచ్చి మమ్మల్ని పట్టుకుపోయినా బాగుండేది.
అంది నీరసంగా. జాలరి అసలు ఏం జరిగిందో చెప్పమన్నాడు.
నిన్న రాత్రి ఒక నాగుపాము నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చి మాతో గొడవ పడింది. మాట మాట పెరిగేసరికి దానికి కోపం వచ్చి ఈ చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. దాంతో చెరువులో నీళ్ళన్నీ విషమయం అయిపోయాయి. అందుకే ఇప్పటికే మాలో చాలా చేపలు చచ్చిపడున్నాయి. నేను కూడా ఇంకో క్షణంలో చావబోతున్నాను. నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు, జాగ్రత్త.
అని చెప్పింది. ఆ మాటలు విని భయపడ్డ జాలరి ఇక ఆ చెరువులో చేపలు తనకి ఆహారంగా పనికిరావని తెలుసుకుని అక్కడే ఉంటే తనకు ఆ పాము వలన ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందోనని వేగంగా పరుగు తీశాడు. పిల్లచేప పాచిక పారినందుకు చేపలన్నీ ఎంతో సంతోషించాయి. తర్వాత అదే చెరువులో హాయిగా ఉన్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి ఉపాయంతో పెద్ద అపాయం నుంచి కూడా బయటపడొచ్చు.
ఒక రొట్టె రెండు పిల్లుల కథ. అనగనగా ఓ అడవిలో రెండు పిల్లులు ఉండేవి. అందులో ఒక దాని పేరు చింటూ అయితే మరొక దాని పేరు మింటూ. చింటూ మింటూలు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. అవి రెండు రోజంతా తిరుగుతూ కావలసినంత ఆహారం సంపాదించుకొని సమానంగా పంచుకుని తినేవి. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వారం రోజులుగా వాటికి సరైన ఆహారమే దొరకలేదు. దాంతో చాలా ఆకలి మీద ఉన్నాయి. ఆహారం కోసం తిరగ్గా తిరగ్గా వాటికి ఒక రొట్టె కనిపించింది. ఆ రొట్టెను వేగంగా తీసుకుని చింటూ మింటూలు ఒక చెట్టు దగ్గరికి పరుగు తీశాయి. చెట్టు కిందకి చేరి అవి రెండు ఆ రొట్టె నాదంటే నాదంటూ దెబ్బలాడుకోవడం మొదలుపెట్టాయి. ఈ రొట్టెను ముందుగా నేను చూశాను కాబట్టి ఇది నాది అని చింటూ పిల్లి అంది. అమ్మా, దీనిని ముందుగా నేను ముట్టుకున్నాను కాబట్టి ఇది నాది అని మింటూ పిల్లి అంది. ఎంతసేపటికి వారి గొడవ తీరలేదు. రొట్టె నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను చెట్టు మీదున్న ఒక కోతి చూసింది. ఒక రొట్టె కోసం రెండు పిల్లులు భలే పోట్లాడుకుంటున్నాయే, ఈరోజు నేను కష్టపడకుండానే నాకు ఆహారం దొరికేలా ఉంది అనుకుని క్రిందికి దిగిన కోతి కొట్టుకుంటున్న పిల్లులను విడదీసింది. మిత్రులారా, ఇంత చిన్న విషయానికి ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు? చెట్టు మీద ఒక్కదాన్నే కోతి కొమ్మచ్చి ఆడుకుంటూ ఖాళీగా ఉన్నాను. పిలిస్తే నేను వచ్చేదాన్నిగా.
సరేలే, ముందు ఆ రొట్టె ఇలా ఇవ్వండి, మీ ఇద్దరికీ సమానంగా నేను పంచేస్తాను అని ఉచిత సలహా ఇచ్చింది. ఇద్దరూ కొట్టుకోవడం కంటే కోతి సహాయం తీసుకోవడం సరైందనుకున్నారు చింటూ మింటూలు. వెంటనే ఆ రొట్టెను కోతికి అందించాయి. కోతి ఆ రొట్టెని రెండుగా చేసింది. ఆనందంగా తమ తమ రొట్టె ముక్కలను పిల్లులు తీసుకోబోతుంటే, అయ్యో ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ పెద్దగా ఉన్న ముక్కను కొంచెం కొరికి తినేసింది. రెండో భాగాన్ని చూస్తూ, అరెరే ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. అలా రెండు సమాన భాగాలు చేస్తానంటూ గడుసరి కోతి కొంచెం కొంచెంగా రొట్టె మొత్తం తినేసింది. తర్వాత చటుక్కున చెట్టెక్కి కూర్చుంది. చింటూ మింటూ పిల్లులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాయి. మిత్రులారా, రొట్టె చాలా రుచిగా ఉంది. నా ఆకలి కూడా తీరిపోయింది. మళ్ళీ ఎప్పుడైనా పంపకాల్లో తేడాలు వస్తే దెబ్బలాడుకోకుండా నా దగ్గరికే రండి. ఇక దయచేయండి దయచేయండి అని వెక్కిరిచ్చింది. పాపం చింటూ మింటూలు తాము చేసిన తప్పేంటో తెలుసుకుని చాలా నిరాశగా వెనుదిరిగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, అకారణంగా ఇద్దరు కొట్టుకుంటే అది మూడో వాడికి లభిస్తుంది.
పక్షుల ఐక్యత. ఒక అడవిలో పక్షుల గుంపు ఒకటి ఉండేది. అవి ఎల్లప్పుడూ ఆడుతూ కిచకిచమని చప్పుడు చేస్తూ చాలా అల్లరి చేసేవి. ఆనందంగా కలిసి ఎగురుతూ ఐక్యంగా ఉండేవి. ఒకరోజు ఆకాశంలో ఎగురుతున్న వాటికి నేల మీద ఒక పెద్ద చెట్టు క్రింద బోలెడంత ఆహారం కనిపించింది. అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు గనుక వాటిని తింటే ప్రమాదమేమీ ఉండదని పక్షులు భావించాయి. వెంటనే అవన్నీ ఆహారం తిందామని నేలకు దిగాయి. అవి అలా ఆహారాన్ని తింటుండగా ఉన్నట్టుండి చెట్టుపై నుండి వల ఒకటి వచ్చి పడింది. పక్షులన్నీ కూడా వలలో చిక్కుకుపోయాయి. అవన్నీ ముందుగా భయపడిపోయాయి. తర్వాత వలలోంచి బయటపడడానికి దేనికదే ప్రయత్నించసాగింది. కాని వలలోంచి బయటపడలేకపోయాయి. అప్పుడు పక్షుల నాయకుడు ఇలా అన్నాడు.
ఎవరికి వారుగా ప్రయత్నాలు చేస్తే లాభం ఏమీ ఉండదు. మనమంతా ఈ వలలోంచి బయటపడాలంటే మీరంతా కూడా నేను చెప్పినట్లు వినండి. ముందు భయాన్ని వీడి ధైర్యంగా ఉండండి. అందరం కలిసి వలను మన ముక్కులతో పట్టుకుని ఒకేసారి రెక్కలు ఆడిద్దాం. అప్పుడు మనం వలతో సహా ఎగిరిపోవచ్చు.
పక్షులన్నీ ఐకమత్యంతో తమ నాయకుడు చెప్పినట్టే చేయాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్నట్టే ఒక్కసారిగా వలతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాయి.
తర్వాత పక్షులకు మిత్రులైన ఎలుకల దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళి ఎలుకలను సహాయం కోరాయి. మిగిలిన ఎలుకలు కూడా తమ మిత్రులకు సహాయం చేయడానికి పరుగు పరుగున అక్కడికి వచ్చాయి. ఎలుకలు చకచకా వలను తమ పదునైన పళ్లతో కొరికి ముక్కలు ముక్కలు చేసేశాయి. అలా తమ నాయకుడి ఆలోచనతో, మిత్రుల సహాయంతో పక్షులు ఆపద నుండి బయటపడ్డాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఐకమత్యమే మహాబలం.